శ్రీరామదూతాయ నమః. ఓం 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 శ్రీరామదూతాయ నమః.
గోవిందా జై శ్రీరామ్, జై హనుమాన్.
నందుకు మనం గర్వించదగిన విషయం ఏంటంటే మనకు వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇతర దేశాలు, ఇతర ఖండాలకు ఉన్నా కనుక భారతదేశం చాలా గొప్పది. అటువంటి భారతదేశంలో మనం హైందవ సంస్కృతిని పెంపొందించుకోవడం మనం చాలా మనం పుట్టినందుకు మనం ఎంతో కొంత చేసుకోవాలి. అలాగే ఈరోజు మీరు మాకు వచ్చి హిందూ ధర్మాన్ని గురించి, శ్రీరామనామం గురించి ఎంతో బాగా చెప్పి హైందవ సంస్కృతిని మాకు బాగా అలవాటు చేసినందుకు మీకు మా ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
ఇంత మహత్తరమైన కార్యక్రమాన్ని మాకు అందించినందుకు
బాగుందమ్మా, చాలా సంతోషం.
చాలా బావుందండి. అది అంటే కొన్ని ఫీలింగ్స్ హార్ట్‌ఫుల్‌గా చెప్పలేమంట. అది హార్ట్‌లో కొన్నుంటాయండి. అలాగా ఫీల్ అయ్యామండి అది. ఆ రామనామం చెప్పినప్పుడు. హ్మ్. కాసేపు ఆ ధ్యానంలోకి తీసుకెళ్లారు మమ్మల్ని. తీసుకెళ్ళి వెలుగైతే కనిపించిందండి. రాముల వారి వెలుగైతే కనిపించింది.
జై జై శ్రీరామ్. జై శ్రీరామ్.
రాములు వారు రామావతారం ముగించుకుని వెళ్ళిపోయేటప్పుడు హనుమ వచ్చేస్తావా నాతోటి అన్నారంటండి. హనుమ నేను రానును, ఎక్కడ రామనామం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ నేను ఉంటాను అని చెప్పి అని అన్నారంట.
అదే ఈనాడు కార్యక్రమం పెట్టినందుకు మాకు చాలా
ఎలా అనిపించింది రామనామం చేసి?
చాలా బాగుందండి. చాలా.
రామం గారు జరిపించిన ఇంటింటి రామనామం శ్రీరామ తారక మంత్రం 108 సార్లు జరిపించి అందరికీ చాలా బాగా ఆనందంగా ఉందండి జరిపించినందుకు.
రాముల వారి మీద ఉన్న పద్యాలు అన్నీ బాగున్నాయి అని చెప్పాలి. ఇది మనకి ఇచ్చారు.
ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా జరిపించాలని, ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి అందరూ.